నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని ఆత్మకూరులో 402 పాలిష్ మినుములు చెన్నై డెలివరీ 8,500, గుజరాత్ T9 మినుములు 8,700 నుండి 8,800, బ్రెజిల్ నుండి దిగుమతి అయిన సరుకు 8,800, చెన్నైలో ఎస్క్యూ దిగుమతి అయిన మినుములు 7,800, ఎఫ్క్యూ 7,050, ముంబైలో 7,325, కోల్కతాలో 225 తగ్గి 7,275. మయన్మార్ ఎఫ్క్యూ మినుములు జనవరి, ఫిబ్రవరి లోడింగ్ ప్రతి టన్ను $790, ఎస్క్యూ $885, బ్రెజిల్ సరుకు $980 ప్రతిపాదించబడుతున్నది. ప్రస్తుతం మినుముల ధరలు నేలచూపులు చూస్తున్నందున తమిళనాడు రైతులు తమ సరుకు అమ్మకాలు కుదించారు. గత వారం 10 నుండి 15% నిమ్ము సరుకు చెన్నై డెలివరీ 6,800 నుండి 6,900 మరియు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా అన్పాలిష్ మినుములు 7,500, పాలిష్ సరుకు 7,800, నంద్యాలలో 7,600, పాలిష్ సరుకు 7,800, విజయవాడలో గుండు మినుములు పాలిష్ సరుకు 11,000, గుంటూరు స్థానిక మార్కెట్లలో పాలిష్ మినుములు 7,750, అన్పాలిష్ సరుకు 7,700, గుండు మినుములు పాలిష్ సరుకు 11,200. ఉత్తరప్రదేశ్లోని చందౌసిలో 7,300 నుండి 7,400, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మినుములు విరుద్నగర్ డెలివరీ 8,000. మహారాష్ట్రలోని సోలాపూర్లో 6,100 నుండి 8,300, లాతూర్లో 7,000 నుండి 8,100, అకోలాలో అన్పాలిష్ మినుములు 8,000, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో 7,500 నుండి 8,000, అశోక్నగర్, విదిశ, గంజబ్సోద ప్రాంతాలలో 5,500 నుండి 7,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.